తిరుపతిలో శ్రీవారికి నైవేద్యం భక్తులకు ఇచ్చే లడ్డూల తయారీలో కల్తీ నెయ్యిని వాడారా లేదా అన్నది తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగాను చర్చనీయాంశం అయ్యింది. ఇందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒక అందుకు విమర్శించినా మరొక అందుకు అభినందించాలి. స్వామివారికి భక్తులకు అవసరమైన నెయ్యి సరఫరా జరుగుతున్న పద్ధతిలో డొల్లతనాన్ని ఆయన బట్టబయలు చేశారు. ఇది చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ ఇప్పుడు జరుగుతున్న చర్చ, భక్తుల ఆగ్రహం, మనోభావాల వల్ల దేవస్థానం మరింత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందని ఆశించవచ్చు. అయితే ప్రస్తుతం ప్రజల ఎరికలో పెడుతున్న సమాచారం చాలా లోపభూయిష్టంగా ఉంది. అధికారంలో ఉన్నవారు సమగ్ర సమాచారాన్ని ప్రజల ముందు ఉంచాలి. తప్పిదం ఎవరి అధికార సమయంలో జరిగిందన్న విషయం మీద చర్చ తక్కువ చేసి అసలు తప్పుకు అవకాశం ఉన్న పద్ధతులను, వ్యవస్థలను ఎందుకు రూపొందించారు, అవి దీర్ఘకాలం కొనసాగటానికి ఎందుకు అనుమతించారు, ఆ తప్పులు ఎలా జరుగుతూ వస్తున్నాయి అన్న విషయాల మీద దృష్టి పెట్టాలి. ఏదైనా తప్పిదం వెలుగులోకి వచ్చినప్పుడు ప్రతివారు తాము చాలా పవిత్రమనే చెబుతుంటారు. అయితే వారు ఎంత పవిత్రలో సమగ్ర సమాచారం ప్రజల ఉంచితే ప్రజలే తెలుసుకుంటారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి రోజుకు 15 టన్నుల వరకు నెయ్యి సరఫరా అవుతున్నది. ఆ నెయ్యిని 5-6 కంపెనీల నుంచి సేకరిస్తున్నారు. కంపెనీలు లాభాల దృష్టితో పనిచేస్తాయి. అందులో తాడు బొంగరలేని కంపెనీలు తమ సప్లయర్ల మీద ఆధారపడతాయి. ఈ సప్లయర్లు కంపెనీలు లాభాల కోసం ల్యాబ్ టెక్నీషియన్ల నుంచి టీటీడీ కీలక స్థానాల్లో ఉన్నవారికి సైతం ప్రలోభపరచడానికి ఎంత మాత్రం వెనుకాడరు. అయితే ఈ తతంగం ఎంతకాలం నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుందో ఇప్పుడు వెలుగులోకి రావాలి. తాము 2023లో 18 టన్నుల నెయ్యిని తీసుకువచ్చిన 42 ట్యాంకర్లను తిరస్కరించి వెనక్కు పంపించేశామని వైసీపీ కాలంలోని టీటీడీ ముఖ్యులు తెలియజేస్తున్నారు. 42 ట్యాంకర్ల నెయ్యిని దూర ప్రాంతాల నుంచి తిరుపతి వరకు తరలించారంటే కల్తీ వ్యవహారం చాలా కాలంగా ఏదో స్థాయిలో జరుగుతుందన్న అనుమానాలు తప్పకుండా బలపడతాయి. అయితే ఈ 42 ట్యాంకర్ల నెయ్యిలో కల్తీ లేదని, సరైన ఉష్ణోగ్రతలో నెయ్యిని కాయకపోవటం వల్లనే తిరస్కరించామని చెప్తున్నారు. అయితే ఈ వాదనని విశ్వసించడానికి కొంచెం లోతుగా ఆలోచించాలి. స్వామివారికి నైవేద్యం, ప్రసాదాలు ఆవు నెయ్యితో తయారు చేయటం సాంప్రదాయం. ఆంధ్రప్రదేశ్లోని పాడి సహకార సంస్థ విజయవంతంగా నడిచిన రోజుల్లో ఆవు నెయ్యి దేవస్థానానికి సరఫరా చేసేది. ఆ సంస్థలను ఎవరు ఎలా నిర్వీర్యం చేశారో, నాశనం చేశారో ప్రజలకు బాగా తెలుసు. ఆ సంస్థ నెయ్యి సరఫరా చేయలేనప్పుడు తమిళనాడు సహకార సంస్థ అవిని నుంచి కూడా, పంజాబ్ నుంచి, కర్ణాటకకు చెందిన నందిని నుంచి కూడా నెయ్యి సేకరించేవారు. ఈ ఏర్పాటు కొంతకాలం బాగానే జరిగింది. అయితే ఆ పాడి సహకార సంస్థలు బలహీనపడటం, తిరుమల స్వామి వారి అవసరాలు పెరగటం వల్ల ట్రేడర్స్ను రంగంలోకి దింపాల్సి వచ్చింది. ట్రేడర్స్ వచ్చారంటే టెండరింగ్ పద్ధతి సహజంగానే వస్తుంది. అయితే ఈ టెండరింగ్ పద్ధతిలో పాల్గొనడానికి నందిని సంస్థ వెనుకాడింది. పోటీపడి నాణ్యమైన ఆవు నెయ్యిని టీటీడీకి సరఫరా చేయాలని వెనక్కి తగ్గింది. దానితో ట్రేడర్లు రంగప్రవేశం చేశారు. ఈ ట్రేడర్లకు లాభార్జన దృష్టి తప్ప పవిత్రత, స్వచ్ఛతకు పెద్ద పట్టింపు ఉండదని జగమెరిగిన సత్యం. ఆ ట్రేడర్లు తమ లాభాలను, స్వచ్ఛతను బ్యాలెన్స్ చేసుకుని బిడ్డింగ్లో పాల్గొనాలి. అయితే నెయ్యి సరఫరా చైన్లో ఉన్న అధికారులను, సిబ్బందిని, నాయకులను తాము ప్రలోభపరచవచ్చునని ట్రేడర్లకు బాగా తెలుసు. వారు ప్రలోభాలకు లొంగిన కొద్దీ పవిత్రత గంగలో కలిసిపోతుంది, కల్తీ శాతం పెరిగిపోతుంది. అయితే ఇది ఎప్పటి నుంచి జరుగుతుందో శాస్త్రీయంగా నిర్ధారించాల్సి ఉంటుంది. అది విజిలెన్స్ వారు చేయగలగాలి. మరి విజిలెన్స్ వారు ఏమాత్రం నిష్పాక్షికంగా వ్యవహరిస్తారంటే అనేక సందేహాలు ఉన్నాయి. అందరూ శ్రీ వైష్ణవులే అనే ముతక సామెత తెలుగులో ఉంది. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పరిస్థితి అలాగే ఉంది. రోజు 15,000 టన్నుల ఆవు నెయ్యి స్వచ్ఛంగా సరఫరా చేయడం ఎవరికైనా చాలా కష్టం. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎస్వి డైరీ ఉంది, ఎన్డీడీబీ డైరీ కూడా తిరుపతిలో సమీపంలో ఉంది. ఆ సంస్థలేవి ఆవు నెయ్యిని డిమాండ్కు తగిన స్థాయిలో సరఫరా చేసే స్థితిలో లేవు. ఇక రంగంలో దిగిన ఆల్ఫా వంటి కంపెనీలు, ఇతర కంపెనీలు తమకు 10,000 గోవులు నిర్వహించే గోశాలలు ఉన్నట్టు టీటీడీకి బురిడి కొట్టించాయి. వారు సరఫరా చేస్తున్న నెయ్యి స్వచ్ఛతను ప్రతిరోజు అయినా దాన్ని పరీక్షించాల్సి ఉంటుంది. అయినా అపారమైన నిధులు ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది అసాధ్యమైన పని కాదు. కొత్త ఈవో శ్రీ శ్యామలరావు గారు చెబుతున్న మాటలను బట్టి నెయ్యి ప్రాథమిక స్వచ్ఛత పరీక్షించటానికి తప్ప క్లిష్టమైన పరీక్షలు నిర్వహించే శక్తి సామర్థ్యాలు ఈ తిరుపతిలో ఉన్న ల్యాబ్లకు లేవని స్పష్టమవుతోంది. ఇంతకాలం అత్యాధునిక ల్యాబ్ ఏర్పాటు చేయడంలో చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏర్పాటైన బోర్డు సభ్యులు, చైర్మన్లు ఎందుకు విఫలమయ్యారు అనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానాలు రావాల్సి ఉంటుంది. నెయ్యి సరఫరా చేస్తున్న కంపెనీలు విదేశాల నుంచి బట్టరాయిలు దిగుమతి చేసుకుంటున్నాయన్న వాస్తవం టీటీడీకి తెలియదా? బట్టరాయిలు ఆవుల నుంచే తయారయ్యే అవకాశాలు ఎక్కువే. యూరప్ దేశాలలో గేదెలు తక్కువగా ఉంటాయి. బట్టరాయిలు దిగుమతి అయ్యిందో, ఏ కంపెనీ నుంచి అయ్యిందో, ఏ దేశాల నుంచి అయిందో టీటీడీ సమాధానం రాబట్టాలి. ఆ సమాచారాన్ని ప్రజలతోనూ ప్రభుత్వంతోనే పంచుకోవాలి.
తక్కువ ధరకు టెండర్లను, కాంట్రాక్టును దక్కించుకున్న కంపెనీలు నెయ్యి స్వచ్ఛంగా ఎలా సరఫరా చేయగలుగుతాయన్న ఇంగితం టీటీడీ అధికారులకు ఉండాలి. కానీ వారు ఆ ఇంగితాన్ని కోల్పోయారు. ఎందుకు కోల్పోయారో సహజంగానే ప్రజల్లో అనేక అనుమానాలు వస్తాయి. స్వచ్ఛత ధర మధ్య అధికారులు స్వచ్ఛతకు ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి సరఫరా చేసేవారు పాడి సహకార సంస్థలను రాష్ట్రంలోనే బలోపేతం చేయాల్సి ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వ్యాపార సంస్థ కాదు, అది ధార్మిక సంస్థ. ధార్మిక సంస్థ కాబట్టి పాడి రైతులను ప్రోత్సహించి పాడి సహకార సంఘాలను ప్రోత్సహించి ఉంటే చక్కగా ఉండేది. కానీ హెరిటేజ్ రంగప్రవేశం చేశాక పాడి సహకార సంస్థలను విధ్వంసం చేశారు. కూటమి ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ రంగంలో విద్య, వైద్య వ్యవస్థలను నాశనం చేయడానికి నడుము కట్టుంది. వారి నుంచి పాడి సహకార సంస్థలను బలోపేతం చేస్తారని ఆశించడం కష్టం. అమూల్ సంస్థను కూడా దెబ్బ కొట్టడానికి చంద్రబాబు ప్రభుత్వం కుట్ర చేస్తున్నదన్న అనుమానాలు సామాన్య ప్రజల్లో వ్యాప్తి చెందాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం చెప్పుకోవాలి. అధికారంలోకి వచ్చి 100 రోజులైనా దేవస్థానానికి హెరిటేజ్ నెయ్యిని సరఫరా చేయడానికి చంద్రబాబు తొందరపడలేదు. అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యలో కూడా ఇటువంటి ప్రయత్నం చేయలేదు. అందుకు ఆయనను అభినందించాలి. అయితే తాజాగా గుజరాత్ ఎన్డీడీబీ అధీనంలో పనిచేస్తున్న ఒక ల్యాబొరేటరీ నెయ్యి స్వచ్ఛతపై ఒక నివేదిక ఇచ్చినట్లు చదివి చంద్రబాబు చెప్పిన యానిమల్ ఫ్యాట్ గొడ్డు కొవ్వు థియరీని బలపరుస్తున్నట్లు ప్రచారం చేస్తున్నారు. అయితే ఆ నెయ్యి శాంపుల్ ఎక్కడిది, ఎవరి దానిని సేకరించారు, ఈ శాంపుల్ను పరీక్షా కేంద్రానికి ఎవరు పంపించారు అనే విషయం వెల్లడి కావాల్సి ఉంది. ఈ ఎప్పుడు చేశారన్నది కూడా వెల్లడి కావాల్సి. ఈ ల్యాబ్లో చాలా గోల్మాల్ జరుగుతుంది. డబ్బు కోసం గడ్డి కరిచే బాపతు చాలామందే ఉంటారు. చంద్రబాబు స్కిల్ కుంభకోణంలో సహకరించిన వారు, డబ్బు చేరవేసిన వారు గుజరాత్కు చెందిన వారే, గుజరాత్ కంపెనీలే అన్న వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. ఈ వాదోపవాదాలు అలా ఉంచి ప్రభుత్వం వెంటనే గత కొద్ది సంవత్సరాలుగా ఏ ఏ కంపెనీల నుంచి ఎంత మొత్తం నెయ్యిని ఏ ధరకు టీటీడీ సేకరిస్తున్నదో గణాంకాలు విడుదల చేయాలి. స్వయం పాలిత సంస్థ అయిన టీటీడీ కూడా సమగ్ర సమాచారం ప్రజల ఎరికలో ఉంచటానికి చొరవ చూపించాలి. ఈ మొత్తం వ్యవహారంలో రాజకీయాలకు స్థానం లేదు. చంద్రబాబు గారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతకు, భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. ఎవరు విమర్శలు చేసినా, సమాచారం వెలుగులోకి తెచ్చినా ఈ ప్రాథమిక సూత్రాన్ని మర్చిపోరాదు.